మన రాష్ట్రంలో ముఖ్యమైన చర్చ ఏంటంటే గూగుల్ కంపెనీ మన రాష్ట్రానికి రావడము, విశాఖ తీరంలో ఈ గూగుల్ కంపెనీ తన పెట్టుబడులు పెట్టుకోవడానికి ముందుకు రావడము హర్షించదగిన విషయము. ఈ రోజు గూగుల్ కంపెనీ దాదాపు 1.5 మిలియన్ డాలర్లు అంటే ఒక 1.37 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడము, ఇది అమెరికా బయట దేశాలలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి అనేది మొట్టమొదటిసారి భారతదేశంలో, అది కూడా andhrapradesh లో మన తెలుగు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది హర్షించదగిన విషయం. ఈ రోజు సుందర్ పిచాయ్ గారు ఈ యొక్క విషయాన్ని ఆయనే స్వయంగా తెలియజేయడము, అలాగనే ఇందులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగనే నారా లోకేష్ గారి కృషి ఎంతగానో ఉందని చెప్పడము జరిగింది. దాదాపు దీని వలన కొన్ని లక్షల ఉద్యోగాలు రావడము, ప్రపంచ దేశాలన్నీ టెక్నాలజీ కోసము మన యొక్క రాష్ట్రం వైపు చూడడం అనేది మనం సాధించుకున్న ఒక గొప్ప విషయము, మనం ప్రౌడ్ గా చెప్పుకోవాల్సిన విషయము. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రావడం అనేది భారతదేశంలో అతి పెద్ద అమౌంట్. ఇది సాధ్యమైందంటే అనుభవజ్ఞుడైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే టెక్నాలజీలో ఎక్స్పర్ట్ అయిన మన నారా లోకేష్ గారి యొక్క కృషి ఫలితమే. ఆ క్రెడిట్ మొత్తము మన నాయకులకే చెందుతుంది. ఈరోజు ఈ పరిణామము అనేది ఒక వ్యక్తికి ఆ యొక్క దేశం మీద కానీ అలా రాష్ట్రం మీద కానీ అభివృద్ధి మీద గౌరవము నమ్మకము ఉన్న వ్యక్తులకే సాధ్యము. ఈ యొక్క కంపెనీ మనకి ఇక్కడికి వచ్చిందంటే నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవము, ఆయన ఫేస్ వాల్యూ, సమర్థత మీద నమ్మకం ఉండి ఈ కంపెనీ వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేస్తా ఉండారు. ఈ Google data centre, AI data centre రాగానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. పక్క రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఘనతకి ఒకవైపు నుంచి పెద్ద ఎత్తున హర్షధ్వానాలు తెలియజేస్తా ఉన్నారు. విద్యార్థులు, యువత, ఇప్పుడే డిగ్రీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళైతే ఎంతో ఆశాభావంతో ఈ యొక్క పెట్టుబడుల్ని స్వాగతిస్తున్నారు. వాళ్ళకున్న ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయని చెప్పి సంతోషంగా ఉండారు. ఈరోజు దీని